పచ్చికారంతో చికెన్ మునక్కాయ కూర. ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్లో రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, అంటే నేను ఇక్కడ 10 వరకు తీసుకున్నాను. మీరు ఎక్కువ కారం తింటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని 1 కప్పు పెరుగు వేసుకొని మొత్తం కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులు, 1 టేబుల్ స్పూన్ పుచ్చగింజలు, కొన్ని నీళ్లు పోసుకొని ఒక 5 నిమిషాలు నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక నల్ల యాలుక, నల్ల మిరియాలు, కొంచెం జీలకర్ర వేసి వీటన్నిటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని ముందుగా ఇది గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వీటిలో నానబెట్టుకున్న జీడిపప్పు, అలాగే 2 మీడియం సైజ్ పండిన టమాటాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా రంగు మారిన తర్వాత 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు మసాలాని బాగా వేయించాలి. ఇప్పుడు దీంట్లో కలిపిన చికెన్ని వేసుకొని హై ఫ్లేమ్లో చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్లోని నీరు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాని దీంట్లో వేసి టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు కూరని ఉడికించుకోవాలి. నాకు ఇక్కడ 10 నుంచి 15 నిమిషాల వరకు పట్టింది. ఇప్పుడు ములక్కాయల్ని వేసుకొని ఒకసారి మసాలా మొత్తం మునక్కాయకి పట్టేలాగా కలుపుకొని వేడి నీళ్లు పోసుకోవాలి. అప్పుడే కూర త్వరగా ఉడుకుతుంది, ముక్క గట్టి పడకుండా ఉంటుంది. అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకొని కూర దగ్గర పడేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా నూనె మొత్తం పైకి తేలేంత వరకు కూర ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం కస్తూరి మేతి, సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకుంటే పచ్చికారం మునక్కాయ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.